Hello అండి, welcome to our channel My Style Tasty Recipes. ఈరోజు recipe tasty tasty spicy chicken curry. చాలా సింపుల్ కర్రీయే కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీ అయినా సరే వండే విధానాన్ని బట్టి, వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి కర్రీ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. కర్రీ ఎప్పుడు చేసినా టేస్టీగా రావడానికి మీకోసం my style tasty recipe. Miss అవ్వకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మూడు లవంగాలు, ఒక ఇలాచి, అర ఇంచు దాల్చిన చెక్క, ఈ మూడింటిని తీసుకొని వీటిని రోట్లో వేసి దంచి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు తర్వాత చికెన్ అనేది పూర్తిగా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడికించుకుంటే బాగోదు. గ్రేవీ చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ మనకి థర్టీ టు ఫార్టీ మినిట్స్లో చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు వెంటనే ట్రై చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.